Hello friends, welcome to our channel Anu Trends For You. After long time నా శ్రీమంతం డెకరేషన్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మీరందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈసారి నేను డెకరేషన్ అనేది బయట నుండి చేపించుకున్నాను. అంటే డెకరేషన్ వాళ్ళతో ఆర్డర్ చేసి చేపించుకున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్గా న్యాచురల్ డెకరేషనే, కాకపోతే ఎక్కువ ఫ్లవర్స్ది కాకుండా నార్మల్ సింపుల్ బ్యాక్డ్రాప్ అనేది మేము చూస్ చేసుకున్నాము. ఆల్రెడీ చాలామంది డెకరేషన్ చేసే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి రియల్ ఫ్లవర్స్కి వాళ్ళు చెప్పే ప్రైజెస్ అంత బడ్జెట్లో ప్రజెంట్ అవసరం లేదనిపించి చివరికి ఈ బ్యాక్డ్రాప్ అనేది సెలెక్ట్ చేసుకొని చేపించుకున్నాము. ఇది కంప్లీట్గా డిజైన్ అనేది క్లాత్ మీదే డిపెండ్ అయి ఉంటుంది, ఫ్లవర్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి కాబట్టి. సో ఈ వీడియో మొత్తం చూడండి, డెకరేషన్ వాళ్ళు ఎలా చేశారనేది. అండ్ త్రూ అవుట్ వీడియో మొత్తం అంతా తీయలేకపోయాము, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండడం వల్ల. ఎందుకంటే ఫంక్షన్ వచ్చేసి లెవెన్కి అనుకున్నాము, డెకరేషన్ వాళ్ళైతే ఎయిట్ థర్టీకి అలా వచ్చారు. అందుకని టైం సరిపోదేమో అని చెప్పి ఆ టెన్షన్లో ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. అందుకని మొత్తం వీడియో అయితే రికార్డ్ చేయలేదు. జస్ట్ నార్మల్గా వాళ్ళు తెచ్చుకున్న ఐటమ్స్ వాళ్ళు ఎలా చేశారు అనేది శాంపుల్ శాంపుల్గా రికార్డ్ చేసిన వీడియోని ఇక్కడ కనెక్ట్ చేసి పెడుతున్నాను. చూసి మీకు బ్యాక్డ్రాప్ ఎలా అనిపించిందో.
Almost backdrop అనేది అయితే ఇలా డిజైన్ చేసాము. అండ్ స్టేజ్ పక్కన సైడ్ వాల్ అనేది కట్టించాము, అంటే పక్క కొంచెం నీట్గా కనిపించేటట్టు. సో ఫైనల్ అవుట్పుట్ అయితే మీరు వీడియోలో చూడొచ్చు, లాస్ట్లో ఇంక్లూడ్ చేశాను ఇమేజెస్ అనేవి. ఈ ఈ ఓన్లీ కొన్ని బొకేస్ టైప్లో పెట్టడానికి మాత్రమే నాకు రియల్ ఫ్లవర్స్ అనేవి యూజ్ అయింది అంతే. ఇక రిమైనింగ్ అంతా కూడా క్లాత్ పైనే ఉంది. నాకు వైట్ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకని నేను అన్ని ప్లేసెస్లో కూడా వైట్ బ్యాక్డ్రాప్తో ఉండేవే చూస్ చేసుకున్నాను. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది ఈ బ్యాక్ డ్రాప్ అనేది కామెంట్ చేసి తెలియజేయండి. అండ్ ఈ బ్యాక్ డ్రాప్ ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ అండి. ఇంతకన్నా తక్కువ బడ్జెట్లో నాకైతే డెకరేషన్ వాళ్ళు దొరకలేదు. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ని కాంటాక్ట్ అయ్యాను నేను. ప్రతి ఒక్కరు కూడా మినిమం స్టార్టింగ్ ఎయిట్ థౌజండ్ ఎబోనే చెప్పారు. వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, అందుకని దీనికి ఎయిట్ థౌజండ్ చెప్పి సిక్స్ థౌజండ్ ఫైనల్గా చేశారండి. ప్రైస్ అయితే మీకు ఎలా అనిపించింది, ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ ఇక మీదట నా ఛానల్లో నా పర్సనల్ వ్లాగ్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తాను, అందులో ఎంతో కొంత మీకు యూస్ఫుల్ అయ్యేవేలేండి. ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching this video. Next వీడియోలో కలుద్దాం. Bye bye.